Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ అయితే morning to night routine vlog అండి. ఇప్పుడైతే నేను మా హస్బెండ్ కోసము, మేడ్ కోసం అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తానండి.
టీ మరిగేకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఒక టూ మినిట్స్లో అయితే టీ అయిపోతుంది. టీ మరుగుతుంటేనే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే వామ్ రైస్ చేశానండి. ఎందుకో వామ్ రైస్ తినాలనిపించింది, ఎందుకంటే కఫ్ అండ్ కోల్డ్, లైట్గా హెడేక్ ఉంది క్లైమేట్ వల్ల. తుఫాన్ కదండి, బాగా వర్షం పడుతుంది. అందుకే వామ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. పండు కోసం అయితే ఇడ్లీ అండి.
ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నానండి. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, జార్జెట్ క్లాత్, చాలా కంఫర్ట్ గా ఉంది, ఫ్రీగా ఉంది. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే నేను షేర్ చేస్తాను. ఈ ఈ ఫ్రాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా, కంఫర్ట్ గా కూడా ఉందండి. నాకైతే ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది. బట్టలు అయితే బాగా మాసిపోయి ఉన్నాయండి. ఇప్పుడు వాషింగ్ మిషన్ లో అయితే బట్టలు వేసేసాను. నేనైతే మా పండు బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో వేసేసాను. కొంచెం మా హస్బెండ్ బట్టలు, నా బట్టలు, ఇంకా బెడ్షీట్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే నా బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో వేసేస్తాను. బట్టలు అయితే కుర్చీ నిండా ఉన్నాయండి. ఇప్పుడైతే నా బట్టలు అయితే పెద్దగా ఏమి ఉండవు, నైట్ డ్రెస్సులు, నైటీలు, ఒక త్రీ ఫోర్ ఫ్రాక్స్ అయితే ఉంటాయి. సో ఆ బట్టలు అయితే ఇప్పుడు వేసేస్తాను. ఈరోజు లంచ్ లోకి అయితే ఆలూ ఫ్రై చేశానండి. ఆలూ ఫ్రై రసం ప్రిపేర్ చేశాను. పండు అయితే ఆలూ ఫ్రై మిరియాల రసంతో అయితే ఫుడ్ తినిపించేశాను. మా హస్బెండ్ కూడా ఫుడ్ తినేశారండి. ఇంకా నేనే తినాలి. ఇంకా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఫుడ్ అయితే తింటానండి. బంగాళదుంప ఫ్రై అయితే చాలా టేస్ట్ గా ఉందంట ఈరోజు. స్నాక్స్ అయితే పునుగులండి. పునుగులు అయితే కొంచెం ఆయిల్ అయితే అయింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం చల్లగా అయిపోయింది. పునుగుల టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. హోమ్ మేడ్ కదా ఎంతైనా, బయట అయితే అంత టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉంటది కానీ అక్కడ ఏవేవో కలిపేస్తూ ఉంటారు. హోమ్ మేడ్ తినడం చాలా మంచిది మనకి హెల్త్. చిన్నపిల్లలకైతే హోమ్ మేడ్ ఫుడ్ పెట్టడమే మంచిదండి. ఆ పండుగకైతే పునుగులు అంటే చాలా ఇష్టం అండి. టేస్ట్ అయితే బాగుంది.
మా పండు అయితే స్నాక్స్ తింటున్నాడండి. పునుగులు అయితే ఒకే ఒక్కటి తిన్నాడు. ఇప్పుడైతే ఇదిగోండి ఈ క్రీమ్ బిస్కెట్స్ అయితే తింటున్నాడు. తినద్దు పండు, కొంచెం కఫ్ అండ్ కోల్డ్ ఉందన్న వాళ్ళ డాడీ అయితే బయట నుంచి తెచ్చేసరికి చూసి అయితే ఇంకా పెట్టేస్తున్నారు. వాళ్ళ డాడీకి తినమని ఒకటి ఇస్తున్నాడు మా పండు. ఏది తెచ్చినా వాళ్ళ డాడీకి ఒక బయట, నాకు ఒక బయట ఇచ్చి ఇచ్చే తింటాడు మా పండు ఎప్పుడైనా. పండు నచ్చిందా? ఇది మాత్రం డైలీ చెప్తావు నా ఛానల్ని లైక్ చేయమని కదా అందరికీ. అది ఒక్కటే తినాలి. తినేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకుని పోవాలా.
వద్దు. వద్దు.
పండు ఒకటే తినాలి, ఎక్కువ తినకూడదు, సరేనా? ఒకటి తినేసాక వాటర్ కొంచెం తాగు. వాళ్ళ డాడీకి తినమని చెప్తున్నారు. వాళ్ళ డాడీ టీవీ చూస్తుంటే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఏమో దాచేసుకుంటున్నాడు. పండు బాగా ఆటలాడేస్తున్నావులే డాడీతో కదా. తినే ఒకటి తినేసి వాటర్ తాగితే ఒక వన్ అవర్ తర్వాత బువ్వ తినిపిస్తాను నీకు. టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తూ తింటున్నావా? సరే.
ఏమొద్దు నాకు ఇప్పుడు వద్దు వద్దు వద్దు.
మా పండున వాళ్ళ డాడీ అయితే స్నాక్స్ తింటూ టీవీ అయితే చూస్తున్నారు ఇప్పుడు. మా పండు అయితే ఓన్లీ వన్ బిస్కెట్ అయితే తిన్నాడు. ఇప్పుడైతే పునుగులు అయితే ఇద్దరు కలిసి అయితే తింటూ టీవీ చూస్తున్నారండి. ఇదే మూవీయో నాకు తెలీదు, ఉప్పెన మూవీ అనుకుంటాను, అదైతే చూస్తున్నారు వీళ్ళు.
మాస్టర్ మూవీ అది. మాస్టర్ మూవీ అది.
ఆ ఈ మూవీ ఈ విలన్ని చూసి ఉప్పెన అనుకున్నాను కానీ ఉప్పెన కాదు, మాస్టర్ మూవీ అంట. సో ఈ మూవీ అయితే నాకు తెలీదు, తమిళ్ మూవీ కాబట్టి.
తెలుగు మూవీ.
తమిళ్ మూవీ తెలుగులో డబ్బింగ్ చేశారు. ఈ హీరో మూవీస్ అన్ని బాగుంటాయి. తమిళ్ మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అంత న్యాచురల్ గా ఉంటది, నే రియల్ గా జరుగుతున్నట్టే అనిపిస్తూ ఉంటాయి కదండి తమిళ్ మూవీస్.
పండు, సాస్ ఎక్కువ తినకూడదు, లైట్ గా తినాలి సాస్. నువ్వెందుకు ఆ పునుగులు తినకుండా ఓన్లీ సాసే తినేస్తున్నావు? హా? సాస్ తినకుండా ఓన్లీ పునుగులు తిను. మా పండుగ అంటే పునుగులు వద్దంట, ఓన్లీ కెచప్ అంట కావాలి. ఇప్పుడైతే ఇంకా టైం ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. ఇప్పుడైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. రైస్ ఏమీ తినబుద్ధి అయ్యట్లేదు, ఆమ్లెట్ చేసేస్తాను. ఆమ్లెట్ అయితే ఇప్పుడు తినేస్తామండి. ఈ టైంలోనే ఈ చలికాలం అయితే రైస్ అసలు తినబుద్ధి అయ్యట్లేదు కదా, అందుకోసమే ఇప్పుడైతే ఆమ్లెట్ ప్రిపేర్ చేసేసి ఆమ్లెట్ అయితే తినేస్తామండి. ఆమ్లెట్ కూడా ఒక వన్ మినిట్ లో అయితే అయిపోయిందండి. ఒక పక్క అయితే వేగిపోయింది, ఇంకో పక్క వేగిపోతే అయిపోయినట్టే. ఆమ్లెట్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. ఒక టూ మినిట్స్ లో అయితే మనం ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఈజీగా ఉన్నవే నైట్ టైం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కట్ చేసుకొని వండుకొని అవన్నీ ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ ఉన్న ఫుడ్ అయితే పెద్దగా ప్రిపేర్ చేయను నైట్ టైము. డిన్నర్ లో అయితే ఎప్పుడు సింపుల్ గానే ఉంటుంది.
ఇప్పుడైతే టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. పండుగకి ఫుడ్ తినిపించి మేము ఫుడ్ తినేసి కొంచెం రిలాక్స్ అయ్యేసరికి అయితే టెన్ థర్టీ అయిపోయింది. వీడియో ఎడిటింగ్ చేసుకొని అయితే పడుకుని పోతానండి. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్ తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే like, subscribe. Good night, sweet dreams, bye, take care.